హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై జరిగిన దాడికి నిరసనగా స్థానిక గడియారం స్తంభం సెంటర్లో మహానేత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు పల్నాడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వహణ అధ్యక్షులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని, ప్రజాస్వామ్యంలో ఇటువంటి దాడులకు తావులేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు.
హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గంలో పల్నాడు జిల్లాలో అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఈరోజు ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులకి తావులేదని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిరసన వ్యక్తం చేస్తుంది. ముఖ్యంగా హిందూపురంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడానికి ఈరోజు తెలుగుదేశం పార్టీ కంకణం కట్టుకొని ఆఫీస్ మీద దాడి చేయడమే కాకుండా ఆఫీసులో పనిచేస్తున్న సిబ్బంది ఏమిటయ్యా ఈ దాడి అంటే వాళ్ళను కూడా భౌతికంగా దాడి చేసి లోకేష్ అనే కుర్రవాణ్ణి గాయపరచడం జరిగింది. ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో చేస్తున్న ఘోరాలకి వాళ్ళ తప్పిదాలని దారి మళ్లించే కార్యక్రమం చేయడానికి ఇలాంటి దాడులు నిర్వహించడం చాలా దారుణమైన అంశం. నిన్న చంద్రబాబు నాయుడు ఏదైతే స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తుల మీద మాట్లాడారో, అట్లానే ఏదైతే వైజాగ్లో జరిగిన సిఐ సమిట్ ఏదైతే ఉందో దాన్ని దారి మళ్లించడానికి నిన్న హిందూపురంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేయించడం అనేది దారుణమైన అంశం. ఒకటే చెప్తాం, ఇలాంటి భౌతిక దాడులు చేయటం ప్రజాస్వామ్యంలో చాలా దారుణం. ఇలాంటి వాటికి స్థానం లేకుండా చేయాలని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. తక్షణమే ఈ దాడికి ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి తగిన శిక్ష విధించాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీసుకెళ్లే కార్యక్రమం చేస్తామని చెప్తున్నాం. ఈరోజు మీ పార్టీ